నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకం అమలు చేయనున్న నేపథ్యంలో ప్రభుత్వం రైతు భరోసా పథకం విధి విధానాలు రూపొందించేందుకు ముమ్మర కసరత్తు చేస్తోంది. సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సాగు చేసిన భూములను గుర్తించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. సాగు చేసిన పంటలను గుర్తించేందుకు శాటిలైట్ సర్వే ద్వారా రిమోట్ సెన్సింగ్ డేటాను వినియోగించనున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే శనివారం సచివాలయంలో రిమోట్ సెన్సింగ్ డేటా ఆధారంగా సాగు విస్తీర్ణాన్ని అంచనా వేసే వివిధ కంపెనీల ప్రతినిధులతో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశమయ్యారు. ఈ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే Subscribe చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే Subscribe చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. శనివారం సచివాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి హాజరైన వివిధ కంపెనీల ప్రతినిధులు తమ సంస్థల ద్వారా ఇంతకు ముందు చేపట్టిన ప్రాజెక్టుల గురించి వివరించారు. నమూనా సర్వే కింద 2 మండలాల్లో సాగు చేసిన భూముల వివరాలను, సాగులో లేని భూముల వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించారు. సర్వే నెంబర్ల వారీగా సాగులో ఉన్న భూమి విస్తీర్ణంతో పాటు ఏ పంట ఎంత విస్తీర్ణంలో సాగైందనే వివరాలను రిమోట్ సెన్సింగ్ డేటాతో పొందవచ్చని తెలిపారు. అనంతరం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ సంక్రాంతి నుంచి ప్రారంభించనున్న రైతు భరోసా పథకం సాగు చేసిన భూములకే అమలు చేయనున్నట్లు తెలిపారు. సాగు చేసిన భూముల వివరాలను వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు నమోదు చేస్తామన్నారు. పథకం అమలులో ఖచ్చితంగా ఉపగ్రహ డేటా ఆధారంగా సర్వే నెంబర్ల వారీగా సాగు భూమి పంటల వివరాలను సేకరిస్తామని చెప్పారు. సాగు భూములు, సాగులో లేని భూముల విస్తీర్ణంతో పాటు ప్రస్తుతం ఏ పంట ఎంత విస్తీర్ణంలో సాగైందనే వివరాలను పక్కాగా నమోదు చేస్తామని తెలిపారు. ఈ వివరాలను రైతు భరోసా పథకంతో పాటు పంటల బీమా పథకాన్ని కూడా వినియోగిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం పరంగా ఏర్పాటు చేసిన సాంకేతిక కమిటీ వీటన్నిటిని పరిశీలించి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంటుందని, ఆ తర్వాత కేబినెట్ ఆమోదానికి పంపించడం జరుగుతుందని తెలిపారు. సంక్రాంతి నుంచి అమలు చేయనున్న రైతు భరోసా పథకాన్ని సాగులో ఉన్న భూములకు మాత్రమే అందజేయనున్నట్లు తెలుస్తుంది. సోమవారం జరగనున్న మంత్రివర్గ సమావేశంలో రైతు భరోసా పథకం విధి విధానాలపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ వివరాలను కూడా మన రైతు ముచ్చట ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోని మరో రైతుకి షేర్ చేయండి. ధన్యవాదాలు.